Pushpa part one గత ఏడాది క్రిస్మస్ కు విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. క్రియేటివ్ డైరెక్టర్ sukumar, allu arjun కాంబోలో పాన్ ఇండియా చిత్రంగా pushpa తెరకెక్కింది. ఈ మూవీ సీక్వెల్ గా pushpa the rule పేరుతో pushpa part two రూపొందిస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే పార్ట్ వన్ విడుదలకు ముందే పాటలు, ట్రైలర్తో సెన్సేషన్ క్రియేట్ చేసింది pushpa. ముఖ్యంగా pushpa పాటలు ఏ రేంజ్ లో విజయం సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సమంత స్పెషల్ సాంగ్ అయితే రికార్డు సృష్టించింది. ఈ పాటను వివాదాలు చుట్టుముట్టినప్పటికీ వ్యూస్ పరంగా ట్రెండింగ్ లో దూసుకుపోతోంది. ఇక అదే రేంజ్ లో పార్ట్ టూకి కూడా sukumar, దేవిశ్రీ ఓ మాస్ మసాలా సాంగ్ ను భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారట. పార్ట్ వన్ లో సమంత అదరగొట్టగా పార్ట్ టూలో పూజా హెగ్డేని సంప్రదించినట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రామ్ చరణ్ sukumar కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమాలో పూజా హెగ్డే జిగేల్ రాణి సాంగ్ తో దుమ్ము లేపగా ఇప్పుడు pushpa part టూలో కూడా మరోసారి దుమ్ము లేపడానికి సిద్ధమవుతోంది. ఇక త్వరలోనే పూజాతో చర్చలు కూడా జరుపుతారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఆమెను సంప్రదించారని, దీనికి పూజా హెగ్డే కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటూ ఫిల్మ్ నగర్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక pushpa part two cinema ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.